అందరికీ నమస్కారం అండి. కార్తీక పురాణం 16 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు 17వ అధ్యాయము. 17వ అధ్యాయం ప్రారంభిస్తున్నాను. తత్వోపదేశం.
కార్తీక పురాణం 17వ అధ్యాయము తత్వోపదేశము. ఓయి ధనలోభి, నీ ఆశ్చర్యం నాకు అవగతమైంది. కర్మప్రమేయం గాని కార్యాచరణ గాని లేని నీకు విముక్తి ఎలా కలిగిందన్నదే నీ సంశయములోని ఆంతర్యము. జన్మ కర్మఫలము కర్మల కారణంగా ఆత్మకు దేహం కలుగుతుంది. ఆత్మ ధరించిన దేహం వల్ల కర్మ జరుగుతున్నది. కనుక శరీరమే కర్మకు కారణమగుచున్నది. కానీ అహంకారంతో ఆత్మ ఈ శరీరమే అని వ్యవహరిస్తున్నది. ఓయి పునీత పుణ్యపురుష, నేను నాది అనబడు జీవాత్మయే అహంకారం. ఈ అహంకారంతోనే సర్వస్వము అన్న భావనను కలుగు చేస్తున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపము. జనన మరణ క్షీణాభివృద్ధులు శరీరానికే కానీ ఆత్మకు లేవు. కర్మకారకమగు శరీరము పంచభూతాత్మికము. రంగు రుచి వాసనలకు, ఆహార విహారాదులకు, అనుభవములకు, ఆవేదనలకు గురి కాబడుతున్నది. వివేక జ్ఞాన వ్యామోహముల కారణంగా పాపపుణ్యాలు సంప్రాప్తమవుతున్నవి. వీటి ఫలితాలను జీవుడు అనుభవించవలసిన వాడవుతున్నాడు. కర్మ నిశ్శేషమే ముక్తి. ముక్తికి కారకులే పుణ్యవ్రతాలు. అంతఃకారణానికి దాని పరిధికి సాక్షివై చైతన్య స్వరూపివై పరమాత్ముని నేను భావించి శరీరం ఘటింపవలే లోపభూయిష్టమై ఉంటుంది. కాబట్టి శరీరాలు పరమాత్ముని నిశ్చల రూపాలు కాలేవు. శరీరం ఆత్మ కాదు. ఆత్మ పంచభూతాత్మిక శరీరం కాదు. ఈ శరీరంలోని ఇంద్రియాలు నీవి కావు. వ్యామోహాలకు లోనయ్యే ఇంద్రియాలు హానిని చేసే లక్షణాలు కలవి. వాటి కారణంగా నీకు పరమాత్మగా గల స్వాతంత్ర్యం లేదు. బుద్ధిని దిక్కును పయనింపచేసే ప్రత్యేగాత్మాన్ని నిర్ధారించుకో. యావత్ సన్నిధానం కారణంగా దేహేంద్రియాలు జడత్వము, ప్రాణమున్న జననం లేని ఆత్మయని తోస్తుందో ఆ పరమాత్మ నీవని నిశ్చయించుకో. జాగ్రత్త. స్వప్న సుషుప్త అవస్థలయందు పదార్థ లయమైనప్పుడు వికారరహితుడై సాక్షిభూతుడై చూచేవాడెవడో వాడే నీవని భావించు. వెలుగువారని దీపము వేరు, వెలుగు వేరని తోచినట్టే దేహం వేరు, దేహంలోని ప్రకాశించే ఆత్మ వేరని గ్రహించు. ఆత్మస్వరూపుడవై వట్టి పరమాత్మను ధ్యానించు. సత్యాసత్యాలు ప్రియాప్రియములను దిష్టుడైన సర్వసాక్షియే నిత్యమని నిశ్చయించుకో. ఇంద్రియాలు, మనస్సు, ప్రాణం, అహంకారం, దేహం వీటన్నిటికంటే అతీతంగా నిర్మలమైంది సుఖజ్ఞానం కలిగింది. సుఖానికి ఆనందానికి అతీతమైంది, పరిపూర్ణమైంది, శాశ్వతమైంది యగు స్వరూపమే పరమాత్మ.
సర్వజ్ఞత, సర్వేశ్వత్వము, శక్తిత్వము వేదాలలో ఎవరికైతే వర్తించి చెప్పబడిందో అట్టి పరమాత్ముని అనుసరించి ఆచరించు. ఏ వస్తు జ్ఞానం వలన పరిపూర్ణ జ్ఞానం కలుగుతుందని వేదాలు ప్రవచిస్తున్నాయో అదే పరబ్రహ్మమని, కర్మఫలదాయకమని, జీవులన్నిటికీ కారకమని వేదాలు ఘోషిస్తున్నాయి. పరమాత్మని కూల్చిన వాక్యార్థాలు అర్థమయ్యే వరకు శమదమాది గుణాలతో వినటం, అర్థం చేసుకోవటం ప్రయత్నించు. ఆత్మజ్ఞానం కొరకు మంచి కర్మలు చేయాలి. పొందిన ఉపదేశాలకు తగ్గట్టుగా యథావిధిగా కర్మలను ఆచరించిన కర్మల వల్ల జన్మ తరిస్తుంది. స్వయం సిద్ధులైన అప్రయత్నాలైన నీ కర్మఫలాలు బంధాల వలన తొలి మోక్షసిద్ధి కలుగుతుంది. తత్వోపదేశ అధ్యాయము కార్తీక పురాణం 17వ పారాయణ భాగం సమాప్తము.
ఈ వీడియోలో ఏమైనా పొరపాట్లు జరుగున్నా, అక్షర దోషాలు ఏమైనా చదువున్నా క్షమించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.